ఎంతోమంది పోరాటాలతో దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ అన్నారు. పోరాడి సాధించుకున్న భారతదేశం ఎంతోమంది త్యాగధనుల కారణంగా గణతంత్ర రాజ్యంగా ఏర్పాటైందని అన్నారు. భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కలెక్టర్ బి చంద్రశేఖర్ సోమవారం నల్గొండ జిల్లా కేంద్రంలోని పోలీస్ పరేడ్ మైదానంలో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. పోలీసు గౌరవ వందనాన్ని స్వీకరించిన అనంతరం జిల్లా ప్రజలకు ఇచ్చిన తన సందేశంలో వివిధ శాఖల ద్వారా జిల్లా అభివృద్ధి కోసం చేస్తున్న కృషిని వివరించారు. అనంతరం స్వతంత్ర సమరయోధులను సన్మానించారు. గణతంత్ర దినోత్సవ వేడుకలలో భాగంగా వివిధ పాఠశాలల విద్యార్థులు ఇచ్చిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వివిధ ప్రభుత్వ శాఖలు వారి శాఖలకు సంబంధించిన అభివృద్ధిని తెలిపే విధంగా మున్సిపాల్, జిల్లా వైద్య, ఆరోగ్య, ఉద్యాన, వ్యవసాయ, డిఆర్డీఏ, పోలీస్, గృహ నిర్మాణ, సంక్షేమ, రోడ్ ట్రాన్స్పోర్ట్, ఐసీడీఎస్, అగ్నిమాపక శాఖలు రూపొందించిన శకటాలు ప్రదర్శన ఇచ్చాయి. అంతేకాక ఆయా శాఖల ద్వారా ఏర్పాటు చేసిన స్టాల్స్ను జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్లు ప్రారంభించి పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ వివిధ శాఖలలో పనిచేస్తూ ఉత్తమ సేవలు అందించిన ఉద్యోగులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్, ఎమ్మెల్సీ శంకర్ నాయక్, నెల్లికంటి సత్యం, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు హఫీజ్ ఖాన్, రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, స్థానిక సంస్థల ఇన్ఛార్జ్ అదనపు collector Y Ashok Reddy, additional SP Ramesh, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, వివిధ శాఖల అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
4.1 కోట్లను బీసీ మరియు ఈబీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కింద 14,900 మంది విద్యార్థులకు 21.27 కోట్ల రూపాయలను కులాంతర వివాహాల కింద 3 జంటలకు 30,000 బీసీ మరియు ఈబీసీ కులములకు కళ్యాణ లక్ష్మి పథకం కింద ఖర్చు చేయడం జరిగింది. కల్లుగీత కార్మికులకు కాటమయ్య సురక్ష కవచం కిట్స్ 6 నియోజకవర్గాలకు 2,707 లబ్ధిదారులకు పంపిణీ చేయడం జరిగింది. జిల్లా గిరిజన సంక్షేమ శాఖ నల్గొండ, అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ నల్గొండ లేదు అనే నినాదంతో రహదారి భద్రతపై ప్రజల్లో అవగాహన కల్పించడం ప్రత్యేక దృష్టి సారించబడుతుంది. రోడ్డు భద్రతా క్లబ్బులు, పిల్లల రోడ్డు భద్రత, అలాగే పిల్లల ట్రాఫిక్ పార్కులపై చిన్న వయసు నుండే భద్రతా సంస్కృతిని పెంపొందిస్తున్నారు. విద్యుత్ వాహన వినియోగం, డీలర్ పాయింట్ నమోదు, పూర్తిగా డిజిటల్ ఫేస్లెస్ సేవలు, సురక్షితంగా ప్రయాణిద్దాం, ప్రాణాలను కాపాడుతాయి నిమ్మ చేపడుతూ వాళ్ళు ముందు కదులుతూ వెళ్తున్నారు. నెక్స్ట్ జిల్లా పోలీస్ శాఖ రోడ్డు భద్రతా ప్రమాదాలపై ప్రత్యేక చర్యలు కుట్టు పని, సోలార్ పవర్ కేంద్రాలు, పెట్రోల్ బంకులు, ఆర్టీసీ కొరకు అద్దె బస్సుల నిర్వహణ, ఇందిరా మహిళా శక్తి బజారు ఏర్పాటు వంటి చేపట్టిన కార్యక్రమాలు ప్రదర్శిస్తూ ముందుకు కదులుతున్నది. మన డిఆర్డిఏ గత సంవత్సరం 24-25 రాష్ట్ర స్థాయిలో మహిళలు ఇప్పటి వరకు 275 కోట్ల రూపాయలు దశల వారీగా లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాల్లో చెల్లించడం జరిగింది. ఇప్పటి వరకు 200 గృహాలకు పైగా పూర్తి చేయబడి గృహప్రవేశంలో గావింపబడినవి. తదుపరి P Anjaneyulu senior assistant, Sridevi గారు టైపిస్ట్ రిప్రజెంటేటివ్, బి గిరిబాబు గారు football representative. Next commandant 12th battalion TG Nalgonda district. Next Nalgonda district Olympic association Nalgonda నుండి గాయత్రి గారు district manager TG master DMSPK TGWCDC Nalgonda నుండి శ్రీమతి ఏ అనిత గారు district manager. Next district manager TG Markfed Nalgonda నుండి D Gayatri 125, V Nagaraju గారు PC 1814. Next horticulture and sericulture office Nalgonda నుండి కె మురళి గారు horticulture officer Anumula, MD Idris Baba గారు. ఆల్మోస్ట్ ఆల్ 1,12,306 లక్షలకు పైగా షాప్ కు సంబంధించినటువంటి సబ్సిడీల విషయంలో 4.80 లబ్ధిదారులకు assets distribution. DMHO, horticulture and agriculture and DRDA వీళ్ళు సిద్ధంగా ఉండాలి. హలో అండ్
నేను కింద పడతాను అటు నూకితే. సార్ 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 మీదే తీసిన ఫ్లెక్సీ ఎవరు తీయాలి?
ఆఫీస్ దిది. సార్, సార్, జడియా గారు, ఒకసారి please. Right, thank you. Next, next, next. ఇటా, ఇటా.
ఒక నిమిషం మేడం.
ఇటా, ఇటా, ఇటా. పండగ చిన్న కాడికి పోతుంది. తీసిన, తీసిన, ఫోటో తీసిన, వీడియో తీసిన.
की धरती सोना उगले उगले हीरे मोती, मेरे देश की धरती।
मेरे देश की धरती। यहाँ हर कदम कदम पे धरती बदले रंग, यहाँ की बोली में रंगोली सात रंग, यहाँ हर ఆవులను పూజించి పాలోసిన దేశం, సుఖశాంతులకిది ధామం, సద్గుణాల సంద్రం. ఆవులను పూజించి పాలోసిన దేశం, సుఖశాంతులకిది ధామం, సద్గుణాల సంద్రం. సత్యం నీ వదనం.
से बोलो हिंदुस्तान की, से बोलो भारत माता की, जय बोलो भारत माता की, जय जय बोलो हिंदुस्तान की।
అహింస మార్గం సత్యాగ్రహముతో సమరము గెలిచిన గాంధీజీ, ప్రజాస్వామ్యమని ప్రజల పాలనకే పట్టము కట్టిన అంబేద్కరులు, ఒకే దేశము ఒకే పాలనని ఐక్యత చాటిన.
తరగతుల అభివృద్ధి శాఖ జిల్లాలో 25 ప్రీమెట్రిక్ వసతి గృహంలో 2088 మంది మరియు 21 పోస్ట్ మెట్రిక్ కళాశాలలో 2797 మంది విద్యార్థిని విద్యార్థులకు వసతి కల్పించడం అయింది మరియు 9 కోట్ల 96 లక్షల రూపాయలు ఖర్చు చేయడం అయింది. తెలంగాణ ప్రభుత్వం వసతి గృహ విద్యార్థులకు డైట్ ఛార్జీలను 40% పెంచడం జరిగింది. ఉపకార వేతనం కింద 6,801 మంది విద్యార్థిని విద్యార్థులకు 4 కోట్ల 12 లక్షల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ ఆర్థిక సంవత్సరంలో ఫీజు రియంబర్స్మెంట్ కింద 14,901 మంది విద్యార్థులకు 21 కోట్ల 27 లక్షల రూపాయలు ఖర్చు చేయడం అయింది. అల్పసంఖ్యాక వర్గాల సంక్షేమ శాఖ జిల్లాలో 6 మైనారిటీ గురుకుల పాఠశాలలో మరియు 6 జూనియర్ కళాశాలలో 2718 మంది విద్యార్థిని విద్యార్థులు చదువుతున్నారు. మెస్ ఛార్జీలు, భోజన రుసుము కింద విద్యార్థిని విద్యార్థులు 3 కోట్ల 46 లక్షల రూపాయలు విడుదల చేయడమైంది. విదేశాల్లో పై చదువు చదువుకున్న కొరకు ముఖ్యమంత్రి ఓవర్సీస్ స్కాలర్షిప్ ద్వారా 61 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం అందించడం జరిగింది. క్రిస్మస్ పండుగ సందర్భంగా జిల్లాలో 6 నియోజకవర్గంలో 12 లక్షల రూపాయలతో క్రిస్మస్ విందును ఏర్పాటు చేయడం జరిగింది. విద్యాశాఖ ప్రత్యేక అవసరాలు కలిగిన 5 నుండి 18 వయస్సు గల బాలబాలికల కొరకు 4 భవిత కేంద్రాల ద్వారా నూతన భవన నిర్మాణం మరియు 27 భవిత కేంద్రాల ద్వారా పాత భవన పునర్నిర్మాణం కొరకు 1,20,00,000 రూపాయలు పనులు పూర్తి కాబడినవి. ఆవాస ప్రాంతంలో పై చదువులకు తగిన విద్యా సదుపాయాలు లేని సమీప ప్రభుత్వ పాఠశాలలు వచ్చి చదువుకునేటువంటి 1412 మంది విద్యార్థులకు 84,72,000 రూపాయలు మంజూరు కాబడినవి. పిఎంసి పథకం ప్రభుత్వ పాఠశాలలో అప్గ్రేడ్ చేయడానికి మరియు జాతీయ విద్యా విధానం 2020కి ఉదాహరణగా నిలిచే పాఠశాలలుగా మార్చడానికి ఉద్దేశించబడినది. అందులో భాగంగా జిల్లాలో 43 పాఠశాలలు పిఎంసి పథకం కింద ఎంపిక చేయబడ్డాయి. జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఒక యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణం చేపట్టుటకు 25 ఎకరాల భూమిని కేటాయించడం జరిగింది. నల్గొండ మరియు మునుగోడు నియోజకవర్గాల్లో నిర్మాణ పనులు పురోగతిలో ఉన్నవి. శాంతి భద్రతల పరిరక్షణతో పాటు పోలీస్ శాఖ అత్యంత ప్రతిష్టాత్మకంగా అమలుపరుస్తున్న ఫ్రెండ్లీ పోలీసింగ్ విధానాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లడానికి కృషి చేస్తుంది. జిల్లాలో మహిళల రక్షణకు 3 షీ టీంలు సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. తెలంగాణ ప్రభుత్వం అమలు చేసినటువంటి వివిధ సంక్షేమ ఫలాలు అర్హులైన వారందరికీ అందేలా జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేసిన గౌరవ చైర్మన్ తెలంగాణ శాసన మండలి గారు, అట్లాగే గౌరవ జిల్లా మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, జిల్లా ప్రజలకు సత్వర న్యాయం అందించేందుకు కృషి చేసినటువంటి ప్రధాన న్యాయమూర్తి గారికి, జిల్లా శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ నల్గొండ గారికి, వివిధ శాఖల జిల్లా ఉద్యోగులకు, బ్యాంకర్లకు, స్వచ్ఛంద సంస్థలకు ప్రభుత్వ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలకు చేరవేసి జిల్లా ప్రజలను చైతన్యపరుస్తున్నటువంటి మీడియా ప్రతినిధులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.